ఈరోజైతే గోబీ అలాగే ఆలూ కర్రీ అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. వీటికి ఏమేమి పదార్థాలు కావాలో ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే నేను పెనం పెట్టుకొని కూరకు తగినంత ఆయిల్ అయితే వేసేస్తున్నా. సో గోబీ అయితే వేడి నీళ్ళల్లో బాగా వాష్ చేసుకొని పెట్టుకోవాలి. ఎందుకంటే దాంట్లో కొన్ని ఉంటాయి కదా పురుగులు, అవి అలాంటివి ఏం లేకుండా నీట్గా వాష్ చేసుకొని పెట్టుకున్నా. సో ఇప్పుడైతే ఆయిల్ అయితే కాగింది ఫ్రెండ్స్. సో తర్వాత గింజలు అయితే వేస్తాను. ఇప్పుడైతే సన్నగా తరిగిన ఎర్రగడ్డ అయితే వేసి దోరగా వేయించుకోవాలి. సో ఇప్పుడైతే ఎర్రగడ్డ వేగిందండి. దీంట్లో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేస్తున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చి వాసన వెళ్ళేంత వరకు బాగా వేయించుకోవాలి. సో ఇప్పుడైతే మన అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగింది. ఇప్పుడు మనము కడిగి పెట్టుకుని సన్నగా కట్ చేసుకున్న ఉల్లగడ్డ అయితే వేసేద్దాము. అసలు ఈ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి కలిపేసి మూత పెట్టేద్దాము. ఒక 10 నిమిషాలు బాగా వేగనిచ్చేద్దాం. సో ఇప్పుడైతే చూసేద్దాం ఫ్రెండ్స్. చూడండి, బాగా వేయించుకోవాలి. సో ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న ఒక 2 టమాటాలు కూడా వేసేద్దాం. సో ఇప్పుడు ఒక 5 నిమిషాలు మూత పెట్టామంటే ఇది బాగా వేగిపోతుంది అనమాట. సో ఇప్పుడైతే చూసారు కదా, దీంట్లో మన కర్రీకి కావాల్సినంత సాల్ట్ వేసుకొని సో ఒకసారి కలిపేసి మూత పెట్టేద్దాం. టమాటా అనేది పచ్చిగా లేకుండా బాగా వేగిపోవాలన్నమాట. సో ఇప్పుడైతే చూసేద్దాం. చూసారు కదా, టమాటాలు కూడా బాగా వేగిపోయాయి. సో ఇప్పుడు పసుపు, పసుపు కొద్దిగా వేసేద్దాం. పసుపు వేసేస్తాం కదా, ఇది కాసేపు వేగనిచ్చేసి చూసారు కదా. ఇప్పుడు మనం క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా కాలీఫ్లవర్, చూసారా, ఇవి కూడా ఇప్పుడు దీంట్లో యాడ్ చేసేద్దాం. సో ఇది బాగా మిక్సీ. సో ఇప్పుడు కూరకు తగినంత ధనియాల పొడి, మిరపొడి వేసేసి కలిపేద్దాం ఫ్రెండ్స్, ఓకేనా. సో ఇప్పుడు మనకు గ్రేవీకి కావాల్సినంత వాటర్ అయితే వేసేద్దాము. సో వాటర్ వేసాం కదా, దీన్ని ఒక 5 నిమిషాలు ఉడకనిచ్చేద్దాం ఫ్రెండ్స్, మూత పెట్టేసి. ఓకే, సో ఇప్పుడైతే చూసేద్దాం ఫ్రెండ్స్, మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. సో ఇప్పుడు దీంట్లో సన్నగా తరిగి అలాగే కడిగి పెట్టుకున్న కొత్తిమీర అయితే వేసేసి ఒకసారి కలిపేసి సో దించేయడమే. చూసారు కదా, గుమగుమలాడుతుంది, అస్సలు టేస్ట్ ఉంటుందంటే చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూసారు కదా, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఈ విధంగా. అలాగే వెళ్తూ వెళ్తూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయడం.